ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం యథావిధిగా కౌన్సిలర్లు వాదులాడుకోవడమే సరిపోయింది. కౌన్సిల్ సమావేశంలో బీజేపీ కౌన్సిలర్ దయాసాగర్ మాట్లాడుతుండగా ఇరవై రెండో వార్డు గాంధీనగర్ కౌన్సిలర్ లేచి మా వార్డు సమస్యలు మాట్లాడాలని దయాసాగర్ను అడ్డుకొనగా, నేను మాట్లాడుతుండగా అడ్డుపడటం పద్ధతి కాదని, గాంధీనగర్ వార్డు ప్రజల సమస్యలు ఇప్పుడు గుర్తుకొచ్చాయా అంటూ వైసీపీ కౌన్సిలర్ కేశవరెడ్డిపై బీజేపీ కౌన్సిలర్ దయాసాగర్ మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వం ఉన్న నాలుగు సంవత్సరాలలో మీకు ప్రజల సమస్యలు గుర్తుకు రాలేదా అంటూ, అప్పుడు ప్రభుత్వం చేతిలో ఉండి కూడా మీరు నిర్లక్ష్యంతో మీ వ్యాపారాలలో పడి ప్రజల సమస్యలు గాలికి వదిలేసి గాంధీనగర్ను అభివృద్ధి చేయకుండా ఎక్కడికక్కడే అభివృద్ధికి నోచుకోలేక డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, మంచినీటి సమస్య కానీ ఇప్పటిదాకా ఉన్నదంటే దానికి కారణం కౌన్సిలర్ కేశవరెడ్డి అని ఆగ్రహం వ్యక్తం చేశారు బీజేపీ కౌన్సిలర్ దయాసాగర్.
నా సమస్యలు వింటున్నారు, నేనేం సమస్యలే మాట్లాడుతున్నా.
నీకు ఎన్ని సమస్యలు ఇప్పుడు?
మీరు చెప్పండి, మీ వారు సమస్యలు మీ మీకు అవకాశం వచ్చిన మీరు చెప్పాలా?
అవును, నేను మాట్లాడుతున్నా కదా, నేను మాట్లాడుతున్నా,
అవును, నేను మాట్లాడుతుంటే మధ్యలో ఎందుకు వస్తున్నానా? నేను మాట్లాడుతుంటే మధ్యలో వస్తున్నారు.
నేను మాట్లాడుతున్నా కదా
అవును అధ్యక్ష, వాళ్ళు ఇద్దరు మాట్లాడినారు, వాళ్ళు మాటలు నా మాటలు అయిన తర్వాత ఆయనకు అవకాశం ఇవ్వండి.
సార్. అధ్యక్ష, అధ్యక్ష,
కాదు అధ్యక్ష, ఇద్దరు మాట్లాడినారు, నేను నా సమస్యలు చెప్తున్నా, నేను వాళ్ళ అన్ని సమస్యలు చెప్తున్నా.
అధ్యక్ష, అధ్యక్ష,
అవును అధ్యక్ష, నాకైతే ఆయనకి ఇవ్వండి.
నేను అధ్యక్ష, నేను కౌన్సిలర్ అయినప్పటి నుంచి
ఏమధ్యక్ష ప్రతిసారి ఇది వాళ్ళు మాట్లాడేటప్పుడు నేను వింటాను కదా, వాళ్ళు మాట్లాడేటప్పుడు నేను వింటున్నా, మరి నేను మాట్లాడేటప్పుడు వాళ్ళు వింటే అయిపోయి కదా అధ్యక్ష.
నాకు సమస్యలు చెప్తున్నాను.
ఏమధ్యక్ష ప్రతిసారి నేను వాళ్ళ సమస్యలే మాట్లాడుతున్నా కదా అధ్యక్ష.
మాకు కూడా అవకాశం ఉండాలా? మాకు మాట్లాడితే మిగతా వాళ్ళు ఏం మాట్లాడాలి?
ఇప్పుడు రెండు వార్డులు మాట్లాడినారు, వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
అధ్యక్ష,
ఈరోజు నేను జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు తాగునీరు సమస్యనైతేమి, రోడ్ల సమస్యలు అయితేనేమి, మా భారతీయ జనతా పార్టీ తరఫున పట్టణంలో ఉన్నటువంటి సమస్యలు నేను మాట్లాడుతుంటే ఈరోజు వైసీపీ కౌన్సిలర్స్, గాంధీనగర్ కౌన్సిలర్ గారు లేచి ఇంకా మీ సమస్యలే మాట్లాడతారా, మా సమస్యలు వినరా అని విడ్డూరంగా నువ్వు మాట్లాడొద్దు అని ఆపడం చాలా బాధాకరము. ఎందుకంటే కౌన్సిల్లో మాట్లాడే అవకాశం ఆయనకు కూడా వస్తుంది. ఫస్ట్ ఇద్దరు వైసీపీ కౌన్సిలర్సే మాట్లాడినారు. వారు మాట్లాడినప్పుడు నేను మౌనంగా వాళ్ళ సమస్యలు అంతా విన్నాము. నేను మాట్లాడేటప్పుడే ఆయన లేచి నువ్వు మాట్లాడింది ఆపు, అన్ని సమస్యలు నీవే చెప్తావా అంటున్నాడు. మరి నాలుగు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో ఆయన ఏం చేసినాడు? నాలుగు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం పెట్టుకొని ఒక కౌన్సిలర్గా ఉండి ఆ రోజు పరిష్కరించుకోలేని సమస్యలు ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున పట్టణంలో ముప్పై నాలుగు వార్డుల సమస్యలు నేను మాట్లాడుతుంటే చాలు నువ్వు మాట్లాడింది అనడం చాలా బాధాకరం.
అధ్యక్ష, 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 మా వార్డులో కూడా సమస్యలు చాలా ఉన్నాయి అధ్యక్ష.
ఆయనకి అవకాశం ఇవ్వండి. తర్వాత వాళ్ళు మాట్లాడినారు, నేను మధ్యలో వచ్చినాను. ఏమధ్యక్ష ఇది ప్రతిసారి ఇదేనా? ఇద్దరు మాట్లాడినారు,
మా మాకు కూడా అవకాశం కల్పించాలి అధ్యక్ష, మాకు కూడా అవకాశాలు కల్పించాలి అధ్యక్ష. చెప్పుకుంటే చెప్పకుండా వాళ్ళది ఒకటే కాదు, మా వార్డులో కూడా సమస్యలు ఉన్నాయి అధ్యక్ష.
మా వార్డులో కూడా సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. మా వార్డులో కూడా సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. మేము చెప్పేది కూడా వినాలి అధ్యక్ష. మేము చెప్పేది మా వార్డు సమస్యలు కూడా వినాలి అధ్యక్ష. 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 అధ్యక్ష, అధ్యక్ష, మా వార్డు సమస్యలు కూడా వినాలి అధ్యక్ష.
కాదు అధ్యక్ష, ఇంత ఘోరం అధ్యక్ష ఇది.
మా వార్డు సమస్యలు కూడా వినాలి అధ్యక్ష.
అవును, వాళ్ళవాడికి మీరు ఇవ్వండి అధ్యక్ష. అధ్యక్ష, అవును, మాట్లాడతా, నేను మాట్లాడేటప్పుడు ఎందుకు అధ్యక్ష?
మా వార్డు సమస్యలు వినాలి అధ్యక్ష. అధ్యక్ష,
అధ్యక్ష, నేను మాట్లాడేటప్పుడు ఎందుకు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు నేను విన్నాను కదా.
మా వార్డు సమస్యలు కూడా వినాలి అధ్యక్ష. అధ్యక్ష, అధ్యక్ష, మా వార్డు సమస్యలు వినాలి అధ్యక్ష.
వాళ్ళకి వాళ్ళకి చెప్పండి అధ్యక్ష, నాకు కాదు, వాళ్ళకి చెప్పండి. ప్రతిసారి నాకే చెప్తారా? ప్రతిసారి మీరు చెప్తారా? ఇప్పుడు వాళ్ళు మాట్లాడినప్పుడు నేను విన్నాను.
మేము కౌన్సిలర్ అయినప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాము.
అవును అధ్యక్ష, వాళ్ళు మాట్లాడినప్పుడు నేను విన్నాను.
గర్ల్స్ కాలేజ్ స్కూల్ వెనకాల వాటర్ సరిగ్గా రాదని ఫస్ట్ నుంచి చెప్తున్నాను.
వాళ్ళు మాట్లాడినప్పుడు నేను విన్నాను కదా అధ్యక్ష. నేను మాట్లాడేటప్పుడు వాళ్ళు వినాలి కదా.
ఇంతవరకు రెక్టిఫై చేయలేదు.
ఏ వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
మా వార్డులో మంచినీళ్ళు సరిగా సరఫరా కావడం లేదు.
ఇప్పుడు అధ్యక్ష అధ్యక్ష వాళ్ళకి రెండు వాళ్ళకి అవకాశం ఇచ్చినారు, వాళ్ళు మాట్లాడినారు.
స్టేట్ బ్యాంక్ వెనకాల కానీ గర్ల్స్ కాలేజ్ స్కూల్ వెనకాల కానీ మాకు వాటర్ సరిగా రావడం లేదు.
మరి నేను మాట్లాడతా, వాళ్ళు మాట్లాడినప్పుడు నేను వినలేదా?
తాగేదానికి నీళ్లు కూడా రావడం లేదు.
అవును అవును, ఆయనకి ఇవ్వండి అధ్యక్ష.
అంటే మా సమస్యలు వినిపించుకోకుండా ఆయన అరుస్తామంటే ఎవరు వినాలి?
నేను మాట్లాడిన తర్వాత ఆయనకి ఇవ్వండి, నేను మాట్లాడిన తర్వాత ఆయనకి ఇవ్వండి.
ఇది అవసరమా?
ఫస్ట్ వాళ్ళకే ఇచ్చినారు, నేను విన్నాను కదా.
మా వార్డులో సమస్యలు మాకున్నాయి.
అవును, ఉందని చెప్పండి.
మా వార్డు.